పిట్ట కొంచెం కూత ఘనమన్నట్లు ఓ చిన్నోడు తన మంత్ర ఉచ్చారణతో అందరినీ మంత్రముగ్ధులు చేస్తున్నాడు. అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం మండలం రంగసముద్రంలో మధుసూదన శర్మ మౌనికల కుమారుడు ముకుంద శర్మ చిన్నప్పటి నుంచి తన పెదనాన్నతో కలిసి గుడికి వెళ్లేవాడు. ఆలయంలో పూజా విధానం చూసి మంత్ర ఉచ్చారణ స్పష్టంగా అనుకరించేవాడు. ఖాళీ సమయాల్లోనూ ఆ ఆటలాడుకునే సమయంలో కూడా పూజ మంత్రాన్ని పఠించేవాడు. ఇటీవల ఇంటి ముందు ఆడుకుంటూ మంత్రాలు జపిస్తున్న సమయంలో స్థానికులు ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఆ వీడియో తెగ వైరల్ అయింది. ఇక ఇటీవల తన తండ్రి చనిపోవడంతో చిన్నారిని అతడి పెద్దనాన్న చదివిస్తున్నాడు. ఎంతో మేధస్సు ఉన్నటువంటి బాలుని చదివించేందుకు దాతలు ముందుకు రావాలని స్థానికులు కోరుతున్నారు.
సుజాత మనోహరం కపిలాగ్ర సంగీతం ధూపోయం ప్రతిష్టత శ్రీ వెంకటరమణ స్వామి దేవతాభ్యో నమః.
కొద్ది గట్టిగా చెప్తామే. అట్లే.
సరస్వతి దశామంగళం ధూపం దశామంగళం ధూపం సర్వం మనోహరం కపిలా సంగీతం ధూపోయం ప్రతిష్టతాం ధూపమాగ్రాపయామి. మా గోత్రం గోత్రం సహ ఆత్రేస్ గోత్రోద్భవస్య మౌనికా నామధేయస్య సుజాత నామధేయస్య ముకుంద నామధేయస్య సుధా నామధేయస్య గణేశ్రీ నామధేయస్య ధన్వత్శ్రీ నామధేయస్య హిరణ్యమార్గం యతో పూర్ణం దదాతి.
ఆ, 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 ఆ. గమ్యశ్రీ, బన్వితశ్రీ.
ఆడ సరస్వతీ దేవి వినాయకుడు తిప్పిన నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః.
వినాయకుడు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహానిశం అనేకదంతం భక్తానామేకదంతోపాస్మహే. Good bye sir. పరమాత్మ దేవి గాయత్రి చన ప్రాణయామిం జోహర్. ఓం భూ ఓం సుహ మహానేన ఓం తప ఓం సత్యం తస్వ వేదవన ఎంబర్కో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. మా పూజ్యో దినం సంతం మా భూర్భువస్వరం భూర్భువస్వరం చ మనోహరం కపిలార్థ సంగీతం ధూపోయం ప్రతిష్టతాం ధూపమాగ్రాపయామి. శ్రీ వెంకటరమణ స్వామి దేవతాభ్యో నమః. ధూపదీపానమత్తాచూర్ణం సమర్పయామి. The IUKG V Monica. My father is a doctor. Chaitanya Rangasamudram ROM Rangasamudram.
ఏ ఊరు చెప్పు, ఊరేంటి చెప్పు.
Chaitanya Children's Academy, B Kothakota.
నా పేరు Amarnath Reddy, Chaitanya children's academy head master. ఇక్కడ మన యూకేజీలో చదువుతున్న వి ముకుంద్, ఆ పిల్లోడు, ఆ అబ్బాయి వచ్చి చాలా మంచి ఒబీడియంట్. ఈ కాలంలో పిల్లలు మొబైల్లో కానీ యూజ్ చేస్తున్నారు, కానీ అతను తన వేదమంత్రంతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. చిన్నప్పటి నుంచి చాలా మంచిగా ఉండి, ఎంతో రెస్పెక్ట్గా టీచర్ని ఎంతో రెస్పెక్ట్ ఇస్తూ, క్లాస్లో కూడా తోటి విద్యార్థులతో కూడా మంచిగా ప్రవర్తిస్తూ, వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పిస్తూ, ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పేరెంట్ రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ వాళ్ళ నాన్న కూడా చనిపోయారు. ఆ అబ్బాయికి మన యాజమాన్యం తరపున కూడా మనం 50% డిస్కౌంట్ ఇస్తున్నాం స్టడీస్ పరంగా. మీరు కూడా ఎవరైనా దాతలు ఉన్నా అతనికి ఏమైనా సపోర్ట్ చేయవలసిగా కోరుకుంటున్నా. మన స్కూల్లో కూడా ఈ ఏజ్లో ఆ అబ్బాయి ఇంత కన్వీనియంట్గా అన్ని పక్క డైవర్స్ కాకుండా వేదమంత్రం అంత చక్కగా నేర్చుకున్నాడు. మాకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. మాకే కాదు, దాన్ని చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగిస్తుంది.